Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Phone tapping king Praneeth Rao, అదే S I B D S P pranithrao phone tapping చేస్తూ రాజకీయ రంగంలో అల్లకల్లోలం రేపిన విషయం తెలిసిందే. కానీ ప్రణీత్ రావు సినిమా తారలను వదలలేదా? సినిమా హీరోయిన్లను వదలలేదా? సినిమా హీరోయిన్ల వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూశాడా? వారు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ వ్యాపార సంబంధాలేంటి, వాళ్ళ స్నేహ సంబంధాలేంటి, ఇవన్నీ phone tapping ద్వారా ప్రణీత్ రావు సేకరించినట్లు తెలుస్తుంది. ఈ సేకరించిన సమాచారం అంతా బీఆర్ఎస్ వర్గాలకి అందించాడట, బీఆర్ఎస్ వర్గాలకి చేరవేశాడట. అయితే సినిమా తారల phone tapping చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? సినిమా తారలను బ్లాక్మెయిల్ చేసేందుకు ప్రయత్నించారా? సినిమా తారలను అసలు ఎందుకు ట్యాప్ చేశారు వాళ్ళ ఫోన్లను? ఇప్పుడు ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. పోలీసులు అధికారికంగా ఇంకా సినిమా తారల విషయం ప్రకటించకున్నా అందుతున్న సమాచారం ప్రకారం ప్రణీత్ రావు సినిమా రంగంలోని tollywood లోని ప్రముఖ హీరోయిన్ల ఫోన్లన్నీ ట్యాప్ చేసినట్లు తెలుస్తోంది. దీనిపై పోలీసులు విచారణ కూడా చేస్తున్నారు. తెలుస్తున్న సమాచారం ప్రకారం ఓ పది మంది ప్రముఖ హీరోయిన్ల ఫోన్ నంబర్లు ప్రణీత్ రావు ట్యాప్ చేశారట. కొంతమంది సినిమా డైరెక్టర్లు, కొంతమంది హీరోలు, ప్రొడ్యూసర్లు, బయ్యర్లు అందరి ఫోన్లు ప్రణీత్ రావు ట్యాప్ చేశారట. ఇలా ఎందుకు చేశారు? ఎన్నికల వేళ రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారు. రాజకీయ నాయకులను వేధించేందుకు బీఆర్ఎస్ వేసిన ప్లాన్ అంటే అర్థం చేసుకోవచ్చు. కానీ సినిమా తారల ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారు? సినిమా తారలు రాజకీయాల్లో లేరు కదా, రాజకీయాలతో వారికి సంబంధం లేదు. అయినా బీఆర్ఎస్ అప్పటి గులాబీ ప్రభుత్వం tollywood పై దృష్టి సారించింది. ప్రణీత్ రావు ఆధారంగా pranithrao phone tapping ఆయుధంగా సినిమా తారల జీవితాల్లో తొంగి చూసింది చూసింది వారి వ్యక్తిగత జీవితాల్లో కన్నేసింది. వారు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఎవరెవరితో కలుస్తున్నారు, వాళ్ళ వ్యవహారాలంటి అన్నీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి, అప్పటి బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి చేరేలా ప్రణీత్ రావు పూర్తిగా పన్నాగాలు పన్నాడు. వారి వ్యక్తిగత ఫోన్ నంబర్లు, పర్సనల్ ఫోన్స్ కాల్ డేటా కూడా ప్రణీత్ రావు సేకరించి బీఆర్ఎస్కు అందజేశాడు. తెలుస్తున్న సమాచారం ప్రకారం బీఆర్ఎస్ నాయకులు కొందరు ప్రణీత్ రావు ఇది ఈ హీరోయిన్ల phone tapping వ్యవహారాన్ని ఎన్నికల కోసం చేయలేదు, వాళ్ళను బ్లాక్మెయిల్ చేయడం కోసం చేశారు. వాళ్ళను బ్లాక్మెయిల్ కూడా చేశారట. ఇప్పుడు tollywood లో ఈ విషయం ప్రకంపనలు రేపుతోంది. ఇంతకీ ప్రణీత్ రావు ఎవరెవరి ఫోన్ నంబర్ ట్యాప్ చేశాడు, ఎవరి వ్యక్తిగత జీవితాల్లో చొరబడ్డాడు, ఎవరిని బ్లాక్మెయిల్ చేశాడు, ఈ బ్లాక్మెయిల్ వెనుక ఉన్న బీఆర్ఎస్ నేతలు ఎవరు? ఇప్పుడు పోలీసులు ఇవన్నీ ఆరా తీసే పనిలో పడ్డారు. కానీ దారుణమైన విషయం, హీరోయిన్ల వ్యక్తిగత ఫోన్ నెంబర్లు కూడా ట్యాప్ చేశారు. వాళ్ళ చాటింగ్ కూడా విన్నారు. అన్నీ ఒక పెన్ డ్రైవ్లో ఎప్పటికప్పుడు సేకరిస్తూ ఓ బీఆర్ఎస్ అధినేతకు, ఓ బీఆర్ఎస్ నాయకుడికి ప్రణీత్ రావు అందజేశాడట. ఇప్పుడు కేసులో విచారణ జరుగుతుంది, మరింత లోతుగా జరుగుతుంది. చాలామంది పోలీస్ అధికారులు అరెస్ట్ అవుతున్నారు. ఇంకా ఎన్ని సంచలనాలు బయటపడతాయో వేచి చూడాల్సిందే.